అందరికీ నమస్తే. చూడండి, మనం ఎక్కువగా వినేటటువంటి శ్లోకము భగవద్గీతలో. చూడండి, భగవద్గీత నిజంగా చాలా గొప్పది అండి. ఎవరైతే దీన్ని అర్థం చేసుకుంటారో వారి జీవితము సఫలం తప్పనిసరిగా అవుతుంది. అంటే కృష్ణుడు వేద శాస్త్రాలు, ఉపనిషత్తులలో, దర్శనాలలో ఏవైతే చెప్పాడో అవన్నీ మనకు అర్థమయ్యే విధంగా చాలా అద్భుతంగా శ్లోకాల రూపంలో వివరించాడు. అయితే ఇక్కడ వైదికార్థము చాలామందికి తెలియడం లేదు. పౌరాణిక అర్థాలు, అయ్యాక అద్వైత సిద్ధాంతాలు, ఈ రామానుజము, తర్వాత ఈ శంకరాచార్యులు, మధ్వాచార్యులు వీళ్ళందరూ కూడా చాలా తప్పుడు అర్థాలు తీసుకొచ్చారు భగవద్గీతకు. కానీ గురువుగారు ఇక్కడ చాలా అద్భుతమైనటువంటి వైదిక వివరణ ఇచ్చాడు. అందరూ కూడా ఈ శ్లోకాన్ని ఒకసారి బాగా అర్థం చేసుకోండి. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వ అనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహః. ఇది భగవద్గీతలో సప్తమ అధ్యాయం కర్మయోగంలో శ్లోకం. ఈ ఒక్కొక్క పదానికి అర్థం చేసుకోండి. సు అనుష్ఠితాత్ అనగా సులభముగా చేయదగు, పరధర్మాత్ ఇతర ధర్మముల కంటే, అంటే ఇతర ధర్మాలంటే ఏంటంటే పరస్వభావానుకూలమై స్వస్వభావానుకూలము కాని కర్మ కంటే, అది పరధర్మం అంటే. విగుణ స్వధర్మ అనగా విలక్షణము గుణములు కల నిజ స్వభావానుకూలమగు కర్మ. శ్రేయ శ్రేష్టము, స్వధర్మే నిధనం శ్రేయ అంటే స్వస్వభావానుకూలముగు కర్మలను ఆచరించుచు ఎట్టి సంకటములు ఎదురైనను ఎదుర్కొనవలయును, కానీ వానిని విడవరాదని అక్కడ భావం. పరధర్మ భయావహ అంటే పరుని యొక్క స్వస్వభావానుకూలమగు కర్మము భయంకరము. ఇది ఒక్కొక్క పదానికి అర్థం తీసుకుంటే ఈ విధంగా ఉంటుంది. చూడండి, ఇక్కడ మనకు 11వ శ్లోకం నుండి స్వభావానుకూలమగు కర్మను గూర్చి చెప్పబడుట చేత ఈ ప్రకరణములో స్వధర్మమునకు స్వభావానుకూల కర్మ అని అర్థము రాసితిమి. అంటే ఇక్కడ మన స్వభావము అంటే లోపల వాస్తవంగా ఏ స్వభావం అయితే ఉంటుందో అది అతని యొక్క నిజ స్వభావం.
అదే స్వధర్మంగా చెప్పబడతా ఉంది ఇక్కడ చూడండి. అంతఃకరణమున గల సత్వ రజస్తమో రూప గుణముల అనుపాతమును అనుసరించి మనుషుని యొక్క స్వభావము ఏర్పడుచున్నది. మరి ఆ స్వభావమును అనుసరించియే అతడు కర్మలను ఆచరించును. ఆ స్వభావమే ఇక్కడ ప్రకృతి అనబడినది. ఈ యొక్క అధ్యాయంలో ఇప్పుడు ఒక్కొక్కరు తమోగుణం ఎక్కువ ఉన్నవాడు అటువంటి స్వభావానుకూలంగా కర్మలు చేస్తూ ఉంటాడు. అలాగే రజోగుణము ఎక్కువ ఉన్నవాడు రజోగుణ స్వభావం కలిగిన కర్మలు చేస్తూ ఉంటాడు. సత్వగుణం ఎక్కువ ఉన్నవాడు సత్వగుణాత్మకమైనటువంటి కర్మలు చేస్తూ ఉంటాడు. కాబట్టి ఇక్కడ ఈ మూడు కలిసినది ఏంటంటే ప్రకృతే. ఇది సత్వగుణమైన, రజోగుణమైన, తమోగుణమైన ఈ మూడు ప్రకృతే. అంటే దీని అతనిలో ఏది ఎక్కువ ఉంటే దానికి అనుకూలమైన కర్మలు చేస్తుంటాడు. అయితే ఇక్కడ చూడండి తాత్పర్యము, బాగుగా నిర్వర్తింపబడు పరస్వభావానుగుణమగు ధర్మము సత్కార్యము కంటే స్వధర్మము అనగా స్వస్వభావానుగుణమగు కార్యము అది విలక్షణమైనను శ్రేష్టమే అగును. చూడండి, అది చాలా మంచి కార్యమే అయినప్పటికీ అది పరస్వభావము అయితే అది శ్రేష్టము కాదు. నీ యొక్క నిజ స్వభావానుకూలమగు కర్మ శ్రేష్టమని చెప్తున్నాడు. అలాగే ఇక్కడ దీన్ని బాగా అర్థం చేసుకోవాలి, తర్వాత వివరణ ఇస్తాము. స్వధర్మము అంటే స్వస్వభావానుగుణము కార్యము ఆచరించుచు మరణ పర్యంతము జీవించుటయే శ్రేష్టమగును. అంటే నీ యొక్క నిజస్వభావము ఏదైతే ఉందో అటువంటి కర్మనే నువ్వు మరణ పర్యంతము ఆచరించు, అది నీకు శ్రేష్టమగును, అది స్వధర్మము. కానీ పరస్వభావానుకు అనుగగు కార్యము అవలంబించుట మంచిది కాదు, అది అతనికి శుభంకరము కాదు. ఇది తాత్పర్యం. ఇక్కడ చూడండి, స్వధర్మము ఇక్కడ కొందరు స్వస్వభావానుగుణగు కార్యము ఎంచక అది కులవృత్తి అని చెప్పుచూ ఎవరి కులవృత్తులను వారు విడవక రాదనియు ఆ వృత్తులు ఎంత చెడ్డవి అయినను ఆచరింపవలసినదే అనియు చెప్పుదురు. చూడ, పాయింట్ ఇదే అనమాట. దీనికోసమే ఈ వివరణ చెప్పుతున్నాం. ఇక్కడ ఈ యొక్క స్వధర్మం అని చెప్పేసి వారి యొక్క కులవృత్తిని చెప్పుకుంటుంటారు. అంటే ఒకడు మాంసం కొడుతూ ఉంటాడు అనుకోండి, అది నా కులవృత్తి అని చెప్పేసి వాడు అట్టనే కంటిన్యూ చేస్తుంటాడనమాట. అది కాదు ఇక్కడ స్వభావానుకూలం అంటే అది కాదు. చూడండి, దాన్ని విడవకుండా చేస్తుంటాడు, అవి ఎంత చెడ్డవైనా సరే అది నా స్వధర్మం అని చెప్తాడు. కానీ కులవృత్తి చెడ్డది అయినా దానిని విడిచి ఉత్తమ వృత్తి చెయ్యరాదని వారి యొక్క భావం.
అంటే అది ఎంత చెడ్డ పని అయినా సరే అది నా స్వధర్మం అని చెప్పి వేయట ఏదైనా మంచి వృత్తి దానికంటే గొప్పదైనా సరే అది చేయకూడదు. ఎందుకంటే భగవద్గీతలో చెప్పబడింది కదా, స్వధర్మమే శ్రేష్టం అనింది కదా. నేను మాంసం కొట్టేదే శ్రేష్టం, మాంసం తినేదే శ్రేష్టం, 2 పొట్టేళ్ళు అమ్మాయికి పెట్టడమే శ్రేష్టం, ఇది మా కులవృత్తి, అదే చేస్తాడు. ఇంకా దానికంటే శ్రేష్టమైనది ఎంత చెప్పినా వాడు వినడు. ఎందుకంటే ఈ శ్లోకము ప్రమాణం. అట్లే సారాయి తాగడమే మాకు కులవృత్తి, ఈ విధంగా వ్యభిచరించడం, జూదమా, ఇట్లాంటివన్నీ కూడా మా కులవృత్తి అని చెప్పేసి చేస్తూ ఉంటాడు. అది ఎంత చెడ్డవైనా సరే అవే చేస్తున్నాడు. ఏమంటే ఇదో ఈ శ్లోకాన్ని అందరూ ప్రమాణంగా చూసుకుంటున్నారు. ఎందుకు? మా స్వధర్మం ఇదే, మేము ఫస్ట్ నుంచి ఇదే ధర్మాన్ని ఆచరిస్తున్నాం కాబట్టి పరధర్మం ఎంత మంచిదైనా సరే చెయ్యకూడదని కృష్ణుడు చెప్పినాడు, అందుకు మేము చెయ్యము అని కొంతమంది వాదన. చూడండి, మరి తమ భావమును బలపరుచుకొనుటకు ధర్మవ్యాధుని కథను కూడా ఉదాహరించుదురు. అది సమంజసం కాదు. ధర్మవ్యాధుడు కసాయివాడు. అతని కులవృత్తి మాంసము అమ్మి దానితో జీవించుట అనియు, అయినను అతడు గొప్ప తత్వవేత్త అయినాడనియు చెప్పి కులవృత్తి దుర్వృత్తి అయినను దాని ఆచరించుటయే శ్రేష్టమని బోధింతురు. చూడండి, దీనికి మళ్ళా ఈ మాంసం తినే వాళ్ళందరూ ఇట్లాంటి పిట్ట కథలన్నీ కూడా బాగా అల్లుతూ ఉంటారు. ఏదో కథలు చెప్పి ఇట్లా ధర్మవ్యాధుడు మాంసము అతను కులవృత్తిగా ఉండేది, మాంసం అమ్మేది, అతను పెద్ద తత్వవేత్త అయినాడు కదా, అట్లా కులవృత్తి అనేది ఎప్పుడు కూడా శ్రేష్టమైనది అని చెప్పేసి ఇటువంటి కథలు కూడా చెప్తారు. కానీ చూడండి, ధర్మవ్యాధుడు మాంసము అమ్ముట వలన తత్వవేత్త అయినట్లు చెప్పుట ఉత్తమం కాదు. ధర్మవ్యాధుని కథ అతడు తల్లిదండ్రులకు సేవ ఒనర్చి తత్వవేత్త అయినట్లు చెప్పుటకు కల్పింపబడినదియే కానీ మాంస విక్రయం వలన తత్వవేత్త అయినట్లు కానీ ఆ వృత్తి ధర్మమని కానీ చెప్పుటకు రాయబడినది కాదు. చూడండి ఎంత వక్రంగా రాస్తారో చూడండి. ఆ ధర్మవ్యాధుడు తల్లిదండ్రులకు బాగా సేవ చేయడం వల్ల అతను గొప్ప తత్వవేత్త అయినాడని చెప్పి అట్లా దాన్ని రాయాలి. కానీ అతను మాంసం అమ్మేవాడు కాబట్టి తత్వవేత్త అయినాడు కాబట్టి మాంసమే ఇది ఆచారము, ఇది కులాచారం అని చెప్పడం కాదు అని ఇక్కడ స్పష్టంగా చెప్పబడతా ఉంది. చూడండి, పరంపరగా వచ్చుచున్న కులవృత్తి ఎంత చెడ్డది అయినను దానిని విడువక ఆచరించుచు మరణించుట ధర్మమని చెప్పుట శాస్త్ర విరుద్ధము.
ఇది మనకు ఎంత ఎప్పటి నుండో వస్తూ ఉందండి. నేను చాలామంది చూశాను. ఇది మా కులాచారం, ఖచ్చితంగా మేము నందవరానికి పోయి సంవత్సరానికి ఒకసారి ఆట పెట్టాల్సిందే, ఎప్పటి నుంచో వస్తూ ఉంది, దీన్ని మేము కాదన్నీకి లేదు అని ఇది ఎంత చెడ్డదైనా సరే దాన్ని ఆచరిస్తుంటారన్నమాట. అట్లాంటిది శాస్త్ర విరుద్ధము, గుర్తుపెట్టుకోండి. శాస్త్రం అంటే వేదము, వేద విరుద్ధమైనటువంటి పని అది, బుద్ధి విరుద్ధం కూడా. అలాగే ఇక్కడ స్వధర్మ శబ్దములోని ధర్మపదము మనము గమనించాలి. ఇక్కడ మాంస విక్రయాది దుర్వృత్తులు ధర్మపదముచే గ్రహింపబడవు. ఇక్కడ స్వధర్మము, ధర్మం అనే పదం ఉంది, అందరూ గమనించాలి. స్వధర్మము, ధర్మం అంటే శాస్త్రములో వేదములో చెప్పబడినదే ధర్మం, అది నీ స్వధర్మం అయి ఉండాలి. అంతేగాని నువ్వు చెడ్డ పనులన్నీ చేసి ఇది నా స్వధర్మము, నేను మాంసం కోయడము, మాంసం అమ్మడం, మాంసం తినడమే నా స్వధర్మము, సారాయి తాగడమే స్వధర్మం, అది కాదు. అది స్వధర్మము అంటే ఏంటి? ధర్మం అంటే వేదములో చెప్పబడినదే ధర్మం. వేదో అఖిలో మూలం ధర్మః. ధర్మం అంటే వేదమే, వేదం అంటే ధర్మమే. అంటే ఇక్కడ స్వధర్మం అంటే ఏమిటి? నీ ధర్మము వేదానుకూలంగా ఉండాలి, అది నీ స్వధర్మం. చూడండి దానికి వివరణ చూడండి. ఇక్కడ అనుమంత విశసిత నిహంత క్రయ విక్రయి అని మనుస్మృతిలో శ్లోకం. ఇక్కడ మనుధర్మశాస్త్ర వచనమును బట్టి మాంస విక్రయము కూడా హింసా కర్మలో చేరుటచే అది ధర్మము కాదు. ధర్మపదము చెడ్డ వృత్తిని బోధింపదు. కావున కులవృత్తిగా ఎంచబడు చెడు పనిని విడిచి ఎవడును మంచి వృత్తిని అవలంబింపరాదని ఎంచుట కానీ అట్లు బోధించుట కానీ ధర్మశాస్త్ర సమ్మతము కాదు. చూడండి, ఈ విధంగా ఎంత చెడ్డవైనా సరే మన కులవృత్తిని విడిచిపెట్టకూడదు అని బోధించుట శాస్త్ర సమ్మతము కాదు. కావున చెడ్డ వృత్తిలో ఉండు వారికి మంచి బుద్ధి కలిగించి మంచి వృత్తిలో ప్రవేశింప చేయరాదని ఈ యొక్క శ్లోక అభిప్రాయము కూడా కాదు. బాగా గమనించాలి. చూడండి, ఈ విధంగా చెడు వృత్తిలో ఉండు వారికి మంచి బుద్ధిని కలిగించి వారిని మంచి వృత్తిలో ప్రవేశింప చేయరాదని ఈ శ్లోక అభిప్రాయము కాదు. ఇక్కడ స్పష్టంగా చెప్పబడతా ఉంది. నా బుద్ధి భేదం జనయే అజ్ఞానం కర్మ సంగినాం అంటే కర్మ ఆసక్తులకు అజ్ఞానులకు బుద్ధి భేదము కలిగింపరాదను గీతావాక్యమును కూడా ఇట్లే అపార్థము చేయుదురు. చెడు పని చేయు మూర్ఖునికి జ్ఞాని అయిన వాడు మంచి బుద్ధిని ఇచ్చి ఆ చెడు వృత్తిని తొలగింపరాదు అని ఈ యొక్క వాక్య అభిప్రాయముగా వారు ఎంచుదురు. అంటే ప్రతి శ్లోకానికి వక్రంగా రాశారండి భావాలన్నీ.
వారికి ఏది తెలిస్తే అట్లా రాశారు. ఇట్లా ఈ విధంగా రాయడం వల్లే ప్రజలందరూ చెడిపోయినారు అని ఈ వాక్య అభిప్రాయంగా వారించదు. కానీ ఈ వాక్యమునందలి కర్మపదము చెడు పనికి వర్తింపదని వారు ఎరగరు. కర్మ అనగా శాస్త్ర విహితమైనటువంటి కర్మయందు ఫలాపేక్షతో వర్తించునప్పుడు వారికి బుద్ధిభేదము కలిగించి అట్టి పని నుండి విముఖుని చేయరాదనియు పై శ్లోకము యొక్క అభిప్రాయము, కానీ వేరు కాదు. అంటే ఇక్కడ కర్మ అంటే శాస్త్రపరంగా ఉన్నటువంటి దాన్నే కర్మ అంటారు, శాస్త్ర విరుద్ధమైన దానికి కర్మ అనరు. కాబట్టి ఈ విధంగా ఈ శ్లోకంలో ఏంటంటే స్వధర్మము అంటే అది చెడ్డ పనులని కాదు, ధర్మం అంటే వేదములో చెప్పబడినటువంటి కర్మలను చేస్తేనే అది స్వధర్మము. అట్లా నువ్వు స్వధర్మంగా చేయాలి అంటే వేదానుకూలమైనటువంటి కర్మలను చేయడమే శ్రేష్టం, అది మరణ పర్యంతము శ్రేష్టమే. దానికి విరుద్ధమైనటువంటివి అంటే స్వధర్మం అంటే ఇక్కడ వేదానుకూలమైన కర్మలు చేయడమే స్వధర్మము, అది నీ స్వధర్మము. దానికి విరుద్ధమైనటువంటి ఎంత పెద్ద చెడ్డ కర్మలైనా కానీ అవి మా ఆచారం అని చెప్పుకొని చేసేటివన్నీ కూడా అవి భయంకరమైనవి, శుభంకరము కాదు, నీకు భయానకమైనటువంటివి. అవి ఎంత శ్రేష్టమని నువ్వు భావించినా కానీ, అవి ఎంత గొప్ప కార్యాలని భావించినా అవి వేదపరంగానే ఉండాలి, అదే స్వధర్మం. వేదానికి విరుద్ధంగా నువ్వు చేసినటువంటి అన్నీ కూడా కర్మలు అవన్నీ కూడా స్వధర్మము కాదు. అందుకే ఇక్కడ కృష్ణుడు గట్టిగా చెప్తున్నాడు, స్వధర్మము విలక్షణంగా ఉంటుంది, కానీ నువ్వు మరణ పర్యంతము చేయి, నీకు శ్రేష్టమే అంటున్నాడు. కానీ నువ్వు పరధర్మము అంటే వేదమునకు విరుద్ధమైనటువంటి ధర్మం పరధర్మం అంటారు. అటువంటి ధర్మమును నువ్వు ఆచరిస్తే అది నీకు భయము, భయంకరమైనటువంటిది, నీకు శుభంకరం కాదు. కావున అందరూ కూడా ఇక్కడ కృష్ణుడు స్పష్టంగా శాస్త్ర విహితమైన కర్మలు చేయండి అని అదే స్వధర్మము అని బోధిస్తున్నాడు. అంతేగాని నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు ఆచారాలు పెట్టుకొని చెడ్డ పనులన్నీ చేస్తూ ఇది నా స్వధర్మం అంటే కుదరదు. ఓం తత్సత్.